నమస్తే, మీరు చూస్తున్న డిఎంపీ టీవీ, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మంత్రి కొప్పుల ఈశ్వర్ క్రైస్తవులకు దుస్తులను పంపిణీ చేశారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో మంత్రి కొప్పుల ఈశ్వర్ పర్యటించారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ధర్మపురి మండల ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో క్రైస్తవులకు దుస్తులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రవి, మైనార్టీ వెల్ఫేర్ అధికారి Naresh, municipal chairperson Sangi Sattamma, M P P Chittibabu, vice M P P Gaddam Mahipal Reddy, Z P T C సభ్యురాలు Battini Aruna, A M C chairman Ayyori Rajesh, vice chairman Akkanapalli Sunil, Buggaram Z P T C సభ్యులు బాదినేని రాజేందర్, క్రిస్టియన్ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రవి మాట్లాడుతూ పేదరికంలో ఉన్నవారు సంతోషంతో క్రిస్మస్ పండుగను నిర్వహించుకోవాలని ప్రభుత్వం ప్రతి సంవత్సరం దుస్తులు పంపిణీ చేస్తుందని, క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ సోదరి సోదరమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు పండగలు జరుపుకోవాలని, పేదరికం ద్వారా ఏదైనా పండగలకు దూరంగా ఉండకుండా వాళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశంతో అటు రంజాన్ కావచ్చు, ఇటు క్రిస్మస్ కావచ్చు, ఏవైతే పెద్ద పండుగలు ఉంటాయో ఆ క్రిస్టియన్స్ లో ఎవరైతే బీపీఎల్ పేదరికంతో ఉంటారో పండగ పూట మిగతా వాళ్ళు కొత్త బట్టలు వేసుకొని ఆ పండగ జరుపుకుంటున్నప్పుడు వీళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడం గురించి ప్రతి సంవత్సరం ఈ గిఫ్ట్ ప్యాకెట్స్ అన్నవి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం.
మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ సర్వమతాలను సమానంగా చూడాలనే ఉద్దేశంతో ముస్లిం, క్రైస్తవ మతాలతో పాటు ఇతర మతాల పండుగలు, మత విశ్వాసాలను గౌరవించి అందరినీ సమానంగా చూస్తూ తెలంగాణ రాష్ట్రం సెక్యులర్ రాష్ట్రంగా, సర్వ మతాలను గౌరవించే రాష్ట్రంగా అభివృద్ధి చెందిందని మంత్రి అభివర్ణించారు. ధర్మపురి నియోజకవర్గంలో వివిధ మండలాలలోని రెండు వేల ఐదు వందల యాభై మందికి, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి దుస్తులు పంపిణీ చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. అదేవిధంగా క్రైస్తవుల కోసం రాజధానిలో భవన నిర్మాణం కోసం రెండు ఎకరాల భూమిని పది కోట్ల రూపాయలను అందిస్తున్నట్లు, ప్రతి ఒక్కరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
ఇక్కడికి వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంతకుముందే అన్ని విషయాలు కూడా చెప్పిండ్రు. వాస్తవంగా క్రైస్తవులకు ఒక రక్షణ లేనటువంటి పరిస్థితులలో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సర్వ మతాలను సమానంగా చూడాలనేటువంటి ఉద్దేశంతో ఇటు క్రైస్తవులను కానీ ముస్లింలను కానీ ఇతర మతాలందరినీ కూడా గౌరవించి, వాళ్ళ పండగలను గౌరవించి, వాళ్ళ మత విశ్వాసాలను గౌరవించి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక సెక్యులర్ రాష్ట్రంగా సర్వ మతాలను గౌరవించేటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా క్రిస్మస్ సందర్భంగా అనేక మంది పేదవాళ్ళు ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు సంతోషంగా ఉండాలంటే ప్రభుత్వం తరఫు నుండి వాళ్ళకి ఈ క్రిస్మస్ సందర్భంలో అందరు కూడా బట్టలు అందించాలని, కొత్త బట్టలు అందించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఇప్పుడు ఆరు సంవత్సరాలుగా ఇది కొనసాగుతూ ఉన్నది. మరి మనం మొత్తం రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఈ యొక్క దుస్తుల పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది.